VeterinaryVignanam YouTube channel చూస్తున్నటువంటి ఉభయ తెలుగు రాష్ట్రాల గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. చాలామంది గొర్రెలు మేకల పెంపకందారులు కానీ, పాడి పశువుల పెంపకందారులు కానీ వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పశు సంపదను అమ్ముకోవడానికి, గొర్రెలు మేకల్ని అమ్ముకోవడానికి కొద్దిగా ఇబ్బంది పడడం అనేది అక్కడక్కడ కనబడుతుంది. VeterinaryVignanam YouTube channel 1,00,000 మంది సబ్స్క్రైబర్ను సాధించిన సందర్భంగా ఇటు రైతులకు కొనుగోలుదారులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎవరి దగ్గరైనా కానీ గొర్రెలు మేకలు మార్కెటింగ్ కోసం సిద్ధంగా ఉన్నా, పాడి పశువులు మార్కెటింగ్ కోసం సిద్ధంగా ఉన్నా కానీ వాటి డీటెయిల్స్ నాకు పంపిస్తే నేను VeterinaryVignanam YouTube ఛానల్లో ప్రసారం చేస్తాను. చాలామంది రైతులు చూసే అవకాశం ఉంటుంది, మీకు కూడా మార్కెట్ తొందరగా లభించే అవకాశం ఉంటుంది. ఉభయులకు ఉపయోగపడే విధంగా నా వంతు కృషి చేస్తానని తెలియజేస్తూ, ఈ మధ్యకాలంలో నేను కర్నూలు జిల్లా దేవనకొండ మండలం కరివేముల గ్రామంలోని ఒక పొట్టేలు ఫామ్కి వెళ్ళాను. ఆ పొట్టేలు ఫామ్లో చాలా చక్కగా పొట్టేళ్ళను పెంచుతున్నారు. సాధారణంగా గొర్రెలు మేకలు పెంచే వాళ్ళందరూ పొట్టేళ్లకు ప్రాముఖ్యత ఇవ్వడం అనేది చాలా అత్యవసరం. కానీ వాళ్లకు నాణ్యమైన పొట్టేళ్ళు దొరక్క చాలా ఇబ్బంది పడుతున్నారు. సాధారణంగా సంతలో వచ్చే పొట్టేళ్ళన్నీ ఏవో జబ్బుతోనే ఉంటాయి, లేకపోతే ముసలివి అయి ఉంటాయి, లేకపోతే క్రాసింగ్ ఎబిలిటీ లేనివి ఉంటాయి. అటువంటివి తీసుకొచ్చినా కానీ పెద్దగా ప్రయోజనం ఉండదు. పొట్టేలు అనేది మందకు సగం బలం. పొట్టేలు ఎంత ఆరోగ్యంగా ఉంటేనే మంద అంత ఆరోగ్యంగా డెవలప్ అవుతుంది. పొట్టేలు క్రాస్ చేయడం వల్ల పుట్టే మేక పిల్లలు కానీ గొర్రె పిల్లలు కానీ ఎక్కువ శరీర బరువుతో పుడతాయి, ఎక్కువ వ్యాధి నిరోధక శక్తి కలిగి ఉంటాయి, తొందరగా చనిపోవడం అంటూ ఉండదు. దానివల్ల మంద వేగంగా డెవలప్ అయ్యి ఆదాయం ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల గొర్రెలు మేకల పెంపకందారులు గొర్రె పొట్టేలుకు మేక పోతులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. సపోజ్ గొర్రెలు మేకలు మీకు 10-15 వేలల్లో దొరకవచ్చు, కానీ పొట్టేళ్ళు మాత్రం అదే రేట్లో కావాలనుకోవడం కరెక్ట్ కాదు. వాటి విషయంలో 20,000 30,000 అయినా పెడితే చాలా మంచిది. 100కు కనీసం 5 పొట్టేలు ఉండాలి. 20కి ఒక పొట్టేలు చొప్పున, 20 మేకలకు ఒక పోతు చొప్పున ఉండాలనేది మీ అందరికీ తెలిసిందే. అటువంటప్పుడు పొట్టేలు కానీ పోతుల దగ్గర ఎటువంటి రాజీ పడకుండా, నాణ్యత దగ్గర రాజీ పడొద్దు, అదేవిధంగా రేటు విషయంలో కూడా రాజీ పడకుండా ఆరోగ్యవంతమైన పొట్టేళ్లను కొనుక్కోవడం అనేది చాలా ముఖ్యం.
సంతలో కొనే పొట్టేళ్ళు ఫామ్లో పెంచే గొర్రెలు మేకలకు అలవాటు పడాలంటే కొద్దిగా కష్టమవుతుంది. నేను చూసిన ఫామ్లో కేవలం బ్రీడింగ్ పర్పస్ కోసం నెల్లూరు జోడిపి పొట్టేళ్లను వాళ్ళు పెంచుతున్నారు. మీకు వీడియోలో కనబడుతుంది. ఆ పొట్టేలన్నీ ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. వాటి కొమ్ములకు ఎరుపు రంగు వేశారు. అవి సుమారు ఒక 50 ఉన్నాయి ఆ రైతు దగ్గర. ఆ రైతు వివరాలు, వారి ఫోన్ నెంబరు, విలేజు అవన్నీ మీకు పెడతాను, మీరు చూడండి, వారిని కాంటాక్ట్ చేయొచ్చు. వీడియోలో మీరు చూస్తున్నటువంటి పొట్టేళ్ళు ఒక 50 వారి దగ్గర ఉన్నాయి. ఒక్కోటి 60 కేజీల బరువు ఉన్నాయి. ఆ రైతు శరీర బరువు కిలో 600 చొప్పున అమ్మేందుకు సిద్ధంగా ఉన్నాడు. అంటే 60 కేజీల పొట్టేలు 600 చొప్పున అంటే దాదాపు 36,000 రూపాయలు అవుతుంది. మీరు వారితో మాట్లాడి నెగోషియేషన్ కూడా చేసుకోవచ్చు. మొత్తానికి ఏంటంటే అక్కడ ఉన్న పొట్టేళ్లను నేను పరిశీలిస్తే అర్థమైంది ఏంటంటే వాటికి అన్ని వ్యాక్సినేషన్ చేశారు, హెచ్ఎస్ చేశారు, ఫుట్ అండ్ మౌత్ చేశారు, పీపీఆర్ చేశారు, తర్వాత ఈటీ, బ్లూ టంగ్ ఇటువంటివన్నీ చేశారు. అదేవిధంగా సంవత్సరానికి 3-4 సార్లు చేసే డివార్మింగ్లన్నీ డిఫరెంట్ మందులతో చేశారు. వాటి వయల్స్ అవన్నీ నాకు చూపెట్టడం అనేది జరిగింది. ఆ విధంగా ఫామ్కు అలవాటు పడ్డ పొట్టేళ్ళు అక్కడ లభిస్తున్నాయి. కాబట్టి మీరు ఫామ్ ప్రారంభించే వాళ్ళైనా, ఆల్రెడీ ఫారం ప్రారంభించి నిర్వహించే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో 2 ఏళ్ల తర్వాత పొట్టేళ్లను మార్పిడి చేయాలి. అటువంటి సందర్భాల్లో ఈ పొట్టేళ్లను కనుక తెచ్చి మీరు మందలో కలిపితే పుట్టే పిల్లలు చాలా బలంగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటాయి, మంద వేగంగా డెవలప్ అయ్యి మీకు కూడా ఆర్థికంగా డెవలప్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి గొర్రెలు మేకల పెంపకందారులు మీకు ఆసక్తి ఉంటే నేను చూపిస్తున్నటువంటి నెంబర్ను సంప్రదించండి. రోజు 100 గొర్రెలు ఉన్నాయనుకోండి, ఒక 5 పొట్టేలు తీసుకొచ్చుకోండి. వాళ్ళు కూడా ట్రాన్స్పోర్టు చేయడానికి సిద్ధంగా ఉన్నారు ఎక్కడికైనా. కాబట్టి ఆ అవకాశాన్ని ఎంచుకుంటారని అనుకుంటున్నాను. దాంతోపాటు మీ దగ్గర కొన్ని గొర్రెలు కానీ మేకలు కానీ ఉన్న పొట్టేళ్ళు మార్కెటింగ్ కోసం సిద్ధంగా ఉన్నా కానీ నాకు వాట్సాప్లో పెట్టండి. అదేవిధంగా డైరీ ఫామ్స్ ఉన్నాయనుకోండి, మీ దగ్గర మంచి పడ్డ దూడలు కానీ పెయ్యలు కానీ ఉన్నాయనుకోండి, మార్కెటింగ్ కోసం కొన్ని ఆవులు కానీ గేదెలు కానీ ఉన్నాయనుకోండి, నాకు ఆ వివరాలన్నీ వాట్సాప్లో పెట్టండి. మీకు నేను ఫోన్ చేస్తాను. ఆ వివరాలన్నీ వెటర్నరీ విజ్ఞానం వేదిక ద్వారా మొత్తం సబ్స్క్రైబర్స్కు తెలియజేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఆ విధంగా కొనుగోలుదారులకు, వినియోగదారులకు ఇద్దరికీ ఉపయోగపడే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు.